Hello viewers, welcome to my channel. ఇక్కడ మనకు సమాలోచన సభ అనేటువంటిది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగు జరుగుతుంది. ఇది ఈరోజే ఉంది. దీనిలో ప్రధానంగా ఏంటిది కానీ అంటే, తెలుగు రాష్ట్రంలో తెలుగు భాషకు అవమానం, ఏ రెండవ భాష కూడా తె తెలుగును తొలగిస్తారా అంటే, రెండవ భాషగా కూడా ఈ తెలుగును తొలగిస్తారా, ఎందుకు ఇంత అన్యాయం అనేటువంటిది ఈ సభలో, తెలుగు భాషకు ఎందుకు ఇంత అన్యాయం అనేసి ఈ సభలో చర్చించడం అనేటువంటిది జరుగుతుంది. నిజంగా వ్యూవర్స్, ఇది ఈ చాలా బాధపడాల్సిన విషయం వ్యూవర్స్. ఎందుకంటే నన్ను ఒక నన్ను ఒక వ్యక్తి అంటే మన వ్యూవర్స్ అడిగిండు ఏంటంటే, ఉత్పత్తి ఏంటిది, ఉత్పత్తి అనే పదానికి అర్థం ఏంటిది అనేసి నన్ను అడిగిండు. నాకు చాలా కలత వేసింది అప్పుడు. ఖచ్చితంగా కూడా మనకు తెలుగు భాషని కాపాడాలి. కొన్ని పదాలకు ఇప్పుడున్న సమాజంలో అర్థం కూడా తెలియని పరిస్థితి ఉంది వ్యూవర్స్. ఈ సభ ఏ రోజు అంటే ఈరోజు మూడు మూడు తారీఖు ఉంది, అంటే శనివారం ఈరోజు పది గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా నేను కూడా వెళ్ళడానికి ప్రయత్నిస్తా. మీరు కూడా ఒక తెలుగువారి తెలుగువారుగా ఖచ్చితంగా మన భాషని, తెలుగు భాష అంటే అమ్మ పలుకు భాష, తొలి పలుకు భాష కాబట్టి ఖచ్చితంగా కూడా మనము తెలుగు భాష మీద ముందుకెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇక్కడ తెలుగు భాష అభిమానులు మన తెలంగాణ నుంచి ఎవరెవరు అంటే గోరేటి వెంకన్న గారు మరియు శ్రీనివాస్ గారు, పిల్లల మర్రి రాములు మరియు ఉపాధ్యాయ సంఘాలు మరియు కవులు, రచయితలు, ఇంకా కొందరి పేర్లు చెప్పలేకపోతున్నా వ్యూవర్స్, మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you for watching Creative Thinker YouTube channel. Thank you.